Hi yes, welcome to Universaltalkies. నేను మీ అప్పాజీ. సెన్సేషనల్ హీరోయిన్ శ్రీలీల ఇప్పుడు డాక్టర్ శ్రీలీల అయ్యింది. రీసెంట్గా ఆమె డాక్టర్ పట్టా పుచ్చుకుంది. అంటే సినిమాలు చేస్తూనే ఆమె ఎంబీబీఎస్ కూడా కంప్లీట్ చేయడం అనేది నిజంగా చాలా చాలా స్ఫూర్తిదాయకమైనటువంటి విషయంగా మనం చెప్పాలి. అంటే ఒక పక్క క్షణం కూడా తిరిగిలేనంత బిజీగా సినిమాలు చేస్తూ, సినిమాలు చేసేటప్పుడు తనకు దొరికే టైంలో ఎంబీబీఎస్ చదువుకుంటూ దాన్ని పూర్తి చేయడం, డిగ్రీ పుచ్చుకోవడం అనేది అంటే కొంత అయినా వెసులుబాటు అది ఖచ్చితంగా కల్పించే ఉంటారు. కానీ మిగతా అంతా కూడా చేయాలి, మొత్తం అంతా మేనేజ్ చేయడానికి ఖచ్చితంగా అయితే కుదరదు. ముఖ్యంగా సినిమా హీరోయిన్గా మంచి బ్రేక్ వచ్చిన తర్వాత పెద్ద పెద్ద పవన్ కళ్యాణ్, మహేష్ బాబు లాంటి బిగ్గెస్ట్ స్టార్తో నటించే అవకాశాలు వచ్చిన తర్వాత ఎవరైనా సరే ఇంకెందుకులే అని చదువుని పక్కన పెట్టేస్తారు, ఆఫ్ చేస్తారు, మిడిల్ డ్రాప్ చేస్తారు. కానీ శ్రీలీల అలా చేయకుండా ఆ కొనసాగించడం అనేదాన్ని మనం ముందు అభినందించాలి. ముఖ్యంగా తనకి ఈ మధ్య ఐరన్ లెగ్ అనే ఒక ట్యాగ్ లైన్ ఒకటి తగిలించడం కోసం చాలామంది ఆత్రంగా ఎదురు చూస్తున్నారు. అంటే వరుసగా తను నటిస్తున్నటువంటి సినిమాలు ఒక్క ధమాకా మినహా ఇప్పటివరకు అన్ని సినిమాలు కూడా ఫ్లాప్ అవ్వడం, రీసెంట్గా వచ్చిన రవితేజతో నటించిన మాస్ జాతర కావచ్చు, అలాగే తమిళంలో తన ఎంట్రీ ఇచ్చినటువంటి పరాశక్తి, ఇలాగా సినిమాలు ఫ్లాప్ అవ్వడం వల్ల శ్రీలీల నటిస్తే సినిమా ఖచ్చితంగా ఫ్లాప్ అవుద్ది అనే ఒక ముద్ర పడుతున్న టైంలో కూడా ఆమె ఎక్కడ కూడా మనోధైర్యాన్ని కోల్పోకుండా ఈ సినిమాలు చేస్తూనే చదువుకోవడం అనేది నిజంగా చాలా చాలా గొప్ప విషయం. అంటే శ్రీలీల డాక్టర్ అయ్యి ఒక 35-40 సంవత్సరాలు లేదంటే ఒక 50 సంవత్సరాలు సర్వీస్ చేసి, అంటే ఏదైనా గవర్నమెంట్ జాబ్ చేస్తే తను ఎంత సంపాదిస్తుందో ఈ 3-4 ఏళ్ళలోనే తను అంత సంపాదించింది. అంటే పేరుతో పాటు డబ్బు కూడా అంత సంపాదించింది. ఇంక పేరు అయితే ఇంకా చాలామంది డాక్టర్లు, అంటే కేవలం ఒక 1,00,000 మంది డాక్టర్లో ఒక డాక్టర్కి మాత్రమే వచ్చేంత పేరు ఒక నటిగా ఆమె సంపాదించుకుంది. మరోవైపు సినిమాలు, తను నటిస్తున్నటువంటి సినిమాలు పరాజయం అవుతున్నా కూడా తను ఫెయిల్ అవ్వకుండా, అంటే తను నటించే సినిమాలు ఫెయిల్ అవ్వచ్చు కానీ తను మాత్రం ఒక నటిగా కానీ ఒక డాన్సర్గా కానీ పర్ఫార్మెన్స్ పరంగా కానీ ఫెయిల్ అవ్వకుండా ముందుకు సాగుతుండడం, అలాగే తన మార్కెట్ పరిధిని పెంచుకుంటుండడం. ఇప్పుడు తెలుగులో శ్రీలీలకు విపరీతమైనటువంటి ఫాలోయింగ్ ఉంది. అంటే హిట్ ఫ్లాప్తో సంబంధం లేకుండా ఏ హీరో అయినా సరే శ్రీలీల అంటే ఇమీడియట్గా ఓకే చెప్పే పరిస్థితి ఉంది. అలాగే హిందీలో సినిమా చేస్తుంది, ఇప్పుడు తమిళంలో కూడా పరాశక్తి అనే సినిమా చేసింది. ఆ సినిమా పరాజయం అయినా కూడా ఆమెకి ఇమీడియట్గా Dhanush, ఇప్పుడు Dhanush ఎంత క్రేజీ హీరోనో మనం ప్రత్యేకించి చెప్పాల్సినటువంటి అవసరం లేదు. ఆయన వన్ ఆఫ్ the pan India హీరోస్గా మనం చెప్పొచ్చు. ఎప్పుడో అంటే పాన్ ఇండియా పదం అనేది బాగా ఫెమిలియర్ అవ్వడానికి ముందే అతనికి హిందీలో మంచి మార్కెట్ సంపాదించుకున్నటువంటి Dhanush తెలుగులో కూడా విపరీతమైనటువంటి ఫాలోయింగ్ ఉంది. అటువంటి Dhanush తోటి సాయి పల్లవితో కలిసి ఆమె స్క్రీన్ షేర్ చేసుకుంటుంది. అలాగే తెలుగులో ఇప్పుడు వచ్చే నెలలో ఉస్తాద్ భగత్ సింగ్ రాబోతుంది. హరీష్ శంకర్ దర్శకత్వంలో పవన్ కళ్యాణ్ టైటిల్ రోల్ ప్లే చేసినటువంటి సినిమా రాబోతుంది. అలాగే ఇంకా మరికొన్ని సినిమాలు కూడా ఆమె హిందీలో కానీ, తమిళ్లో కానీ, తెలుగులో కానీ సైన్ చేసేందుకు చర్చలు అవి జరుగుతున్నాయని చెప్పి మనకు తెలుస్తుంది. ఈ సందర్భంగా శ్రీలీల డాక్టర్ అయిన దీన్ని పురస్కరించుకొని మనం అంటే శ్రీలీల పూర్తిగా ఐరన్ లెగ్ అని చెప్పే వాళ్ళు ఆలోచించాల్సింది ఏంటంటే, ఆమె బాలయ్యతో నటించినటువంటి భగవంత్ కేసరి సినిమా మంచి విజయం సాధించింది. అలాగే మహేష్ బాబుతో నటించినటువంటి గుంటూరు కారం కూడా ఫ్లాప్ సినిమాగా పక్కన పెట్టడానికి లేదు. ఆ సినిమా కూడా మంచి విజయం నమోదు చేసింది. ధమాకా చాలా పెద్ద హిట్ అయింది. అలాగే తను నటించినటువంటి ఐటమ్ సాంగ్ చేసినటువంటి పుష్ప 2 మొత్తం ఇండస్ట్రీ రికార్డ్స్ అన్నింటినీ కూడా బ్రేక్ చేసింది, ఇటు సౌత్ ఇండియాలో కానీ అటు నార్త్ ఇండియాలో కానీ. ఆ విధంగా చూసినప్పుడు తన ఇది కూడా ట్రాక్ రికార్డు కూడా చాలా బాగుందనే చెప్పాలి. ముఖ్యంగా ఇటువంటి విమర్శలు ఎదురవుతున్నా కూడా వాటిని పట్టించుకోకుండా తన వరకు తన చెవి వరకు రాకుండా, ఒకవేళ వచ్చినా కూడా వాటిని ఖాతరు చేయకుండా తను ముందుకు వెళ్తున్నటువంటి విధానాన్ని మనం ఖచ్చితంగా అభినందించాలి. అంటే ఒక్క సినిమాతో మొత్తం అన్నీ మారిపోతాయి. రేపొద్దున Ustaad Bhagat Singh cinema super duper hit అయిందంటే ఆటోమేటిక్గా ఐరన్ లెగ్ అన్నది కాస్త గోల్డెన్ లెగ్ అయిపోద్ది. కాబట్టి దాని గురించి పెద్దగా వరి అవ్వకుండా తను చేస్తున్నటువంటి సినిమాల మీద, కేవలం సినిమాలే కాదు, బ్రాండ్ ఎండార్స్మెంట్స్ చేస్తుంది, షాప్ ఓపెనింగ్స్ చేస్తుంది. ఎక్కడా కూడా అంటే one of the most craziest హీరోయిన్స్గా ఉన్నటువంటి శ్రీలీల డాక్టర్ అయిన సందర్భంగా మనం మనస్ఫూర్తిగా అభినందిద్దాం.